Iran Israel మధ్య ఘర్షణలతో పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఇప్పటికే ఇరు దేశాలు ఒకరిపై మరొకరు దాడులు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని Netanyhu మరోసారి ఇరాన్ ప్రజలను ఉద్దేశిస్తూ ఓ వీడియోను విడుదల చేశారు. ఖమేనీ పాలనపై విరుచుకుపడ్డ Netanyhu అక్కడి ప్రజలకు అండగా ఉంటామన్నారు. ఖమేనీ ప్రభుత్వం ప్రజల కోసం కంటే యుద్ధాల కోసమే ఎక్కువగా ఖర్చు చేస్తుందన్నారు. ప్రజల మౌలిక సదుపాయాలు, ఆరోగ్య సంరక్షణ వంటివి ఖర్చు చేయకుండా తమపై చేసిన బాలిస్టిక్ క్షిపణి దాడులకు 2.3 బిలియన్ల డాలర్లు ఖర్చు చేశారని మండిపడ్డారు.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఘర్షణ వాతావరణం కొనసాగుతోంది. హమాస్, Hezbollah లకు మద్దతుగా ఇరాన్ ఇజ్రాయెల్పై దాడులు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ Netanyhu ఇరాన్ ప్రజలను ఉద్దేశిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. Iran supreme leader Ayatollah Ali Khamenei పాలనపై విరుచుకుపడ్డారు. ఆయన పాలన ఇజ్రాయెల్ కంటే అక్కడి ప్రజలనే ఎక్కువ భయపెడుతోందన్నారు. కొన్ని వారాల క్రితమే Netanyhu ఇరాన్ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఇరాన్ ప్రజలకు త్వరలోనే స్వాతంత్ర్యం వస్తుందని, అక్కడ ప్రజలంతా స్వేచ్ఛగా జీవించవచ్చన్నారు. అక్కడ ప్రజల కోసం కంటే యుద్ధం కోసం విపరీతంగా ఖర్చు చేస్తున్నారన్నారు. అది జరిగిన కొద్ది రోజులకే మరోసారి Netanyhu ఖమేనీపై మరోసారి విరుచుకుపడ్డారు. అయితే గతంలో తాను చేసిన ప్రసంగం తర్వాత ఇరాన్ నుంచి చాలా మంది తమ దేశానికి తరలివచ్చారన్నారు. ఇటీవల తమపై జరిపిన బాలిస్టిక్ క్షిపణి దాడులకు ఇరాన్ దాదాపు 2.3 బిలియన్ డాలర్లు ఖర్చు చేసిందని, మరిన్ని డాలర్లు ప్రజల నుంచి దోచుకునేందుకు చూస్తున్నారన్నారు. ఇరాన్ చేసిన దాడి తమకు తక్కువ నష్టాన్నే కలిగించిందని, ఆ మొత్తాన్ని అక్కడి ప్రజల విద్య, మౌలిక సదుపాయాలు, ఆరోగ్య సంరక్షణ వంటి వాటికి ఖర్చు చేసి ఉంటే వారి జీవితాలు మారేవన్నారు. కానీ ఖమేనీ తన క్రూరత్వాన్ని బయటపెట్టారని, ఇరాన్ భవిష్యత్తు గురించి కాకుండా ఇజ్రాయెల్ నాశనం గురించి మాత్రమే ఆలోచిస్తున్నారన్నారు. ఇరాన్ మరోసారి తమపై దాడి చేస్తే భారీ ఆర్థిక నష్టాన్ని చూడాల్సి వస్తుందని, తాము కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తామని Netanyhu హెచ్చరించారు. పిల్లల భవిష్యత్తు గురించి ప్రజలు ఆలోచించాలని, అధునాతన ఆసుపత్రులు, పిల్లలకు ఉత్తమమైన విద్య, స్వచ్ఛమైన నీరు అందిస్తామని ఇరాన్ ప్రజలని ఉద్దేశించి Netanyhu అన్నారు. ఇరాన్ ప్రజలకు యుద్ధం వద్దని తనకు తెలుసని, తమకు కూడా యుద్ధం వద్దని ఆశలు కోల్పోవద్దన్నారు. ఇజ్రాయెల్తో పాటు ప్రపంచంలోని అనేక మంది ఇరాన్ ప్రజలతో ఉన్నారని, ఏదో రోజు ఇరు దేశాల ప్రజలు కలిసి శాంతిని నిర్మిస్తారని తాము నమ్ముతున్నామని Netanyhu అన్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇటీవల ఇజ్రాయెల్ రక్షణ మంత్రిగా నియమితులైన కాట్జ్ కీలక ప్రకటన చేశారు. ఇరాన్లో చాలా అణుస్థావరాలు బయటపడ్డాయని, తమ లక్ష్యాన్ని సాధించేందుకు ఇంకా అవకాశం ఉన్నట్టు వెల్లడించారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఇరాన్లో గతంలో కంటే చాలా అణుస్థావరాలు బయటపడ్డాయని, ముఖ్యమైన లక్ష్యాన్ని సాధించడానికి తమకు అవకాశం ఉందన్నారు. ఇజ్రాయెల్ అస్తిత్వానికి కలిగే ముప్పును తొలగించడానికి, అడ్డుకోవడానికి ఇదే అవకాశమన్నారు. మరోవైపు ఇజ్రాయెల్ భవిష్యత్తు, భద్రత కోసం ఇరాన్ అణ్వాయుధాలకు అడ్డుకట్ట వేయాలని విదేశాంగ మంత్రి గిడియాన్ సార్ అన్నారు. ప్రధానమంత్రి Netanyhu, అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ల మధ్య చర్చల్లో ఈ అంశం తెరపైకి వచ్చినట్లు ఆయన తెలిపారు. 2016లో అధ్యక్షుడిగా ఉన్న డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ తన అణు కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు నిధులు సమకూర్చుకునేందుకు వీలు లేకుండా మధ్యప్రాచ్యమంతటా తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. దీంతో పాటు టెహ్రాన్ చమురు పరిశ్రమలపై ఆంక్షలు విధించారు. ఈ ఏడాది అక్టోబర్ 1న ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణులతో విరుచుకుపడింది. ఈ దాడులకు ప్రతీకారంగా ఇటీవల ఇరాన్లోని సైనిక స్థావరాలే లక్ష్యంగా టెల్ అవీవ్ వైమానిక దాడులు చేసింది. అయితే ఈ దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని టెహ్రాన్ హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే ఇరాన్పై మరోసారి దాడికి ఐడిఎఫ్ సిద్ధమవుతోంది. అయితే ఈసారి ఇజ్రాయెల్ ఇరాన్లోని అణుస్థావరాలను టార్గెట్గా చేసుకుని దాడులు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితమే ఇరాన్ అణుస్థావరాలపై ఇజ్రాయెల్ దాడి చేస్తుందనే ప్రచారం జరిగింది. అయితే ఇజ్రాయెల్ అణుస్థావరాలపై దాడి చేస్తే దాని పర్యవసానాలు ఎక్కువగా ఉంటాయని అమెరికా సైతం ఆందోళన వ్యక్తం చేసింది. దీంతో అమెరికా అధ్యక్ష ఎన్నికల కంటే ముందే దాదాపు 100 ఫైటర్ జెట్లతో ఇరాన్ సైనిక స్థావరాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది. డ్రోన్లు, క్షిపణి తయారీ కేంద్రాలపైన దాడి జరగడంతో ఇరాన్ తీవ్రంగా నష్టపోయింది.